శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను చదువుతున్నారా? మనం ఇదివరకు లలితా సహస్రనామాల్లో డెబ్బై ఐదు శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు డెబ్బై ఆరవ శ్లోకం దాని అర్థాన్ని కూడా మనం చక్కగా వివరించుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. అంటే క్షేత్రస్వరూప అంటే క్షేత్రం యొక్క స్వరూపముగా కలిగినది. క్షేత్రపదము యొక్క స్వరూపము లేదా క్షేత్రం యొక్క స్వరూపంగా కలిగినది అమ్మ. క్షేత్రేసి అంటే క్షేత్రమునకు అధికారి. ఏదైనా క్షేత్రము మనం చెప్పుకోవచ్చు. క్షేత్రము అంటే ఇప్పుడు పుణ్యస్థలం ఉంటుంది, పుణ్య పుణ్యక్షేత్రాలు, దానికి అయినా అధికారిని అని చెప్పుకోవచ్చు. అలాగే మన శరీరం అనే క్షేత్రానికి కూడా అధికారిగా మనం చెప్పుకోవచ్చు. ఈ శరీరం అనే క్షేత్రానికి పరమాత్మ ఎవరు? అమ్మ. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, ఈ క్షేత్రాన్ని పరిపాలించేది. పుణ్యక్షేత్రాలైనా పరిపాలించేదైనా చెప్పుకోవచ్చు, లేదంటే మన శరీరం అనే క్షేత్రాన్ని పరిపాలించేదనైనా మనం ఏ విధంగా భావన చేసుకుంటే ఆ విధంగానే అర్థాన్ని ఇస్తుంది. ఈ విధంగా మనం ఏ విధంగా భావించుకుంటే ఆ విధమైన అర్థాన్ని మనం తీసుకోవచ్చు. క్షయవృద్ధి వినిర్ముక్త అంటే తరుగుదల పెరుగుదల లేనిది, తరుగుదల పెరుగుదల లేనిది, ఆద్యంతరహితురాలు అమ్మ. అమ్మ ఈ సమస్త జగత్తుని నడిపిస్తుంది కదా, ఆమెకు తరుగుదల ఉండదు, పెరుగుదల ఉండదు. అలా నిశ్చలంగా అమ్మ ఉంటుంది. అమ్మయే సత్యం, మనమంతా మిథ్య. క్షేత్రపాల సమర్చిత అంటే క్షేత్రపాలకులు ఉంటారు కదా, ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకులు ఉంటారు. పుణ్యక్షేత్రాలన్నింటికి కూడా క్షేత్రపాలకులు ఉంటారు. ఆ క్షేత్రపాలకులను ముందు దర్శించి వాళ్ళ అనుమతి తీసుకుని అప్పుడు నిజమూర్తి దర్శనం చేసుకోవాలి. మనకి తెలియదు. ప్రతి క్షేత్రానికి, కాశీ క్షేత్రానికి కాలభైరవుడు, తిరుపతి క్షేత్రానికి నరసింహస్వామి, ఈ విధంగా ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉంటారు. అటువంటి క్షేత్రపాలకులచే అర్చించబడేది అమ్మ అని అర్థం. అలాగే మన శరీరం అనే క్షేత్రానికి పాలకుడు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఈ పరమాత్మ మన క్షేత్రానికి పరమాత్మ. అటువంటి బ్రహ్మ, రుద్రులు, విష్ణుమూర్తి వీళ్ళతో కూడా అర్చించబడేది ఆ జగన్మాత. ఈ విధంగా మనం ఏ విధంగా భావన చేసుకుంటే ఆ విధంగా అర్థాన్ని ఇస్తుంది. ఈ విధంగా డెబ్బై ఆరవ శ్లోకంలో అమ్మ గురించి వర్ణించడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.